నమస్తే, welcome to Clue Today News. Achampet ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగుల సౌకర్యం కొరకై చైర్లను ఏర్పాటు చేసిన గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ సతీమణి సిబిఎం ట్రస్ట్ చైర్పర్సన్ డాక్టర్ అనురాధ ఆధ్వర్యంలో చైర్లను ఏర్పాటు చేశారు. వాటిని ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ అచ్చంపేట ఏరియా హాస్పిటల్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే మా ప్రథమ లక్ష్యం, నల్లమల్ల ప్రజలకు వైద్యం అందించాలనే సంకల్పంతో గత రెండు సార్లు అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో మెగా సర్జికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. నల్లమల్ల సుదూర ప్రాంతాల నుండి వచ్చేటటువంటి రోగులు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జబ్బులకు ఇక్కడ నయం అయ్యే విధంగా ఉచిత ఆపరేషన్లు, చికిత్స మొదలైనవి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సమకూర్చడమైంది. కార్యక్రమంలో hospital superintendent doctor Prabhu, doctor Mahesh, వైద్య సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, స్టాఫ్ నర్స్, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అచ్చంపేటలో ఏరియా హాస్పిటల్ ఇప్పుడే సిబిఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ పేషెంట్ అటెండెంట్స్ ఎవరైతే ఇన్ పేషెంట్లు కానీ లేకపోతే ఓపీకి వచ్చినటువంటి వాళ్ళు patient attendants or patient waiting chairs దాదాపు వంద చైర్లు సిబిఎం ట్రస్ట్ మరి చైర్పర్సన్ డాక్టర్ శ్రీమతి అనురాధ గారు వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ చైర్ల డొనేషన్ చేయడం జరిగింది. మరి ఈ అచ్చంపేట హాస్పిటల్ అన్ని రంగాలుగా అభివృద్ధి పరచాలి. అన్నిటికి మించి ఎక్విప్మెంట్స్ కానీ, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, అదేవిధంగా ఫర్నిచర్ కానీ, ఐసీయూ కానీ, లేకపోతే బ్లడ్ బ్యాంక్ కానీ, వీటన్నిటిపైన దృష్టి పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా డాక్టర్ మల్లురవి గారి సహకారంతో ఇవాళ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మరి వారికి ఈ చైర్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది ఇబ్బందులు పడి కింద కూర్చోలేక ఇబ్బందులు పడుతున్న సందర్భంలో మరి అవి చూసి సిబిఎం ట్రస్ట్ చిక్కుడు బాలయ్య మెమోరియల్ ఈ ట్రస్ట్ ద్వారా ఇవాళ ఈ చైర్స్ను మరి అందించినందుకు వారికి ఈ ప్రజల తరపున వారిని అభినందిస్తూ రాబోయే కాలంలో కూడా మరిన్ని మెరుగైన సేవలు అందించాలని కోరుతా ఉన్నాను. అన్నిటి మించి మొన్ననే సిబిఎం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒకటి అంబులెన్స్ను కూడా లాంచ్ చేయడం జరిగింది. అంబులెన్స్ ఏమిటంటే పెట్రోల్ వేసుకొని పోవాల్సినంత నో కిరాయి, నో ట్యాక్సీ. ఈ ట్యాక్సీ లేకుండా జస్ట్ ఎవరు ఎక్కడో తీసుకుపోయినా పేషెంట్ కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. అది local or non local. Non local అంటే హైదరాబాదు, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఈ ప్రాంతాలు కూడా తీసుకెళ్ళవచ్చు. ఓన్లీ పేషెంట్ పర్పస్ అంబులెన్స్ పెట్టాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీద వారికి సౌకర్యంగా ఉండాలని. అదేవిధంగా ఇక్కడ ఈ హాస్పిటల్ గతంలో గత ప్రభుత్వంలో ఈ హాస్పిటల్ ఆదరబాదరగా ఓపెన్ చేశారు, కానీ ఎక్కడ కూడా ఏమి లేవు. చిన్నగా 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 ఇప్పుడే ఎక్కడెక్కడైతే ఫర్నిచర్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ కూడా సమకూర్చడం జరుగుతూ ఉంది. త్వరలోనే అన్ని హంగులతోటి విత్ క్యాడర్ స్ట్రెంత్తో ఈ హాస్పిటల్ను అన్ని రకాలుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందించే విధంగా నేను నాతో పాటుగా మా సూపరింటెండెంట్ ఎవరు డాక్టర్ ప్రభు గారు, అదేవిధంగా డాక్టర్ మహేష్, వారితో పాటుగా కొంతమంది డాక్టర్లు, ఇదే విధంగా డిసిహెచ్ రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా డిఎండిహెచ్ఓ స్వరాజ్యలక్ష్మి గారు అందరూ కూడా దీంట్లో సహకరిస్తూ ఉన్నారు. దీంతో పాటుగా మొన్న ఫస్ట్ డే ఏదైతే మెగా సర్జికల్ క్యాంపును కండక్ట్ ఒక నూట పద్నాలుగు కేసులు మొత్తం కలిపి ఎనభై ఆరు ఎనభై ఆరు కేసులు, ఈ నూట పద్నాలుగు రెండు వందల కేసులు రెండో రోజు వరకు రెండు వందల ఆపరేషన్లు చేయడం జరిగింది. మరి ఇంకో టూ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వంద, మొత్తం ఆరు వందల డెబ్బై కేసులు రిజిస్టర్ అయినాయి. అందరు కూడా ఆపరేషన్ చేస్తాం. అదే కాకుండా రిజిస్ట్రేషన్ కానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మళ్ళీ వచ్చి వాళ్ళు అన్ని టెస్టులు చేయించుకొని నిజంగానే ఇక్కడ ఫిట్ అయితే వారు కూడా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఒక అచ్చంపేట నియోజకవర్గమే కాకుండా ఇటు నాగర్ కర్నూలు, కొల్లాపూర్, కల్వకుర్తి, దేవరకొండ ఈ ప్రాంతం నుంచి కూడా చాలామంది వస్తూ ఉన్నారు. ఎవరిని కూడా విస్మరించకుండా ఎవరు వచ్చినా ఉచిత మెగా సర్జికల్ క్యాంప్, ఈ ఆపరేషను ఉచితమే, వాళ్లకు తిండి ఉచితమే, మందులు ఉచితమే, అదేవిధంగా టెస్టులు కూడా ఇవన్నీ చేసి బీద ప్రజలకు ఇది అందుబాటులోకి తీసుకురావాలి. ఎవరైతే ఇబ్బందులు పడుతూ డబ్బులు లేక ఆపరేషన్ చేసుకునేటువంటి వాళ్లకు ఇది మంచి అవకాశం. ఈ నల్లమలలోనే ఇది రెండవ మెగా సర్జికల్ క్యాంప్. మరి దీన్ని పర్మిషన్ ఇచ్చినందుకు కానీ మమ్మల్ని ప్రోత్సహించినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు మంత్రి గారు దామోదర రాజనరసింహ గారికి, పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా డాక్టర్ మల్లురవి గారికి నేను కృతజ్ఞత తెలియజేస్తూ రాబోయే కాలంలో మరిన్ని వైద్య సేవలు అందుబాటులోకి తీసుకురావడం కోసం మన ప్రయత్నం చేస్తూ ఉన్నాం. త్వరలోని అన్ని హంగులతోటి ఈ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు బీద ప్రజల కోసం ఎమర్జెన్సీ సర్వీసెస్ అందించాలని యాజ్ ఏ డాక్టర్గా, యాజ్ ఏ ఎమ్మెల్యేగా నా వంతు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. తప్పకుండా ఆ దిశలో ఈ హాస్పిటల్ పనిచేస్తాను మీ అందరూ కూడా తెలియపరుస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you.